ప్రభు నామంలో కూడి వచ్చిన వారందరికీ వందనాలు. మొదటిగా ఈ పునరుత్థాన దినాన మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి యొక్క దినము ప్రభు మన మరి జీవితంలో ఆయుష్ను పొడిగించి ఆయన కృప చూపి ఈ విధంగా ప్రభువుని స్తుతించడానికి, ఆరాధించడానికి ఆయన సన్నిధానంలో మనల్ని నిలవబెట్టిన విధానాన్ని బట్టి ప్రభుకి మహిమ కలుగును గాక. 30వ కీర్తన మనము గమనించినట్లయితే 5వ వచనము మనము గమనించినట్లయితే మరి ఈ యొక్క 30వ కీర్తనలో దావీదు రాస్తున్న కీర్తన. దావీదు ఆయన యొక్క జీవితంలో జరిగిన సంఘటనల నిమిత్తమై ప్రభువు తన మరి జీవితంలో ఏ విధంగా జోక్యం చేసుకొని ఎన్నో విషయాలలో, ఎన్నో సందర్భాలలో దావీదు జీవితంలో ప్రభువు ప్రత్యక్షంగా జోక్యం చేసుకొని ఎన్నో పరిస్థితులు తారుమారు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ విషయాలన్నింటినీ తలపోస్తూ మరి దావీదు మరి ఆయన యొక్క జీవితంలో జరిగిన విషయాలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ రాస్తున్న కీర్తన. ఈ యొక్క కీర్తన మనము ఉత్తర ప్రత్యుత్తరంగా చదివి ఉన్నాము ఆల్రెడీ. అయితే అందులో 5వ మాట గురించి నేను ధ్యానించాలని ఆశపడుతున్నాను. 5వ వచనము, 30వ కీర్తన 5వ వచనము. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిల్చును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఒక విశ్వాసి యొక్క నిరీక్షణ ఏంటి అని అంటే, విశ్వాసి ఎప్పుడైతే ప్రభువుని మరి సొంత రక్షకుడిగా అంగీకరిస్తాడో అప్పుడు ఆయన బ్రతుకంతా పూల పాన్పు అని అనుకుంటారు చాలా మంది. చాలా మంది యేసయ్య దగ్గరికి ఎందుకు వచ్చారు అని అంటే, స్వస్థత కోసం వచ్చామండి, ఉద్యోగాల కోసం వచ్చినామండి, మా పరిస్థితి మారుతుందని వచ్చినామండి అని కొంతమంది చెప్తూ ఉంటారు. అంతెందుకు, నేను ఒక అన్యురాలి కుటుంబం నుంచి వచ్చాను. మా అమ్మగారు అన్యురాలు, విగ్రహారాధికులుగా ఉండేవారు. కానీ తర్వాత పెళ్లి తర్వాత ఎప్పుడైతే మా నాన్నగారిని పెళ్లి చేసుకున్నారో ఆవిడ కంప్లీట్ క్రిస్టియన్గా మారిపోయారు. అయితే ఇప్పటికీ అమ్మగారి వైపు నుంచి కొందరు విగ్రహారాధికులుగానే ఉన్నారు. ఒక వ్యక్తి చెప్తున్న మాట ఏంటి అంటే, ఒకరోజు ఫోన్ చేసి ఒక వ్యక్తి చెప్తున్న మాట, ఇలా ఉండడం వల్ల నాకేమీ ప్రాస్పారిటీ రావట్లేదు, యేసయ్యని నమ్ముకుని బాప్తిజం తీసుకుంటే స్వస్థత కలుగుతుందేమో. అర్థమవుతుందా నా మాటలు? అర్థమవుతున్నాయా? సో స్వస్థత కలుగుతుందేమో, నా బ్రతుకులో ఉన్న కష్టాలు తీరుతుందేమో, నేను యేసయ్యని నమ్ముకోవాలని ఆశపడుతున్నాను అన్నారు. నన్ను యేసయ్యని నమ్ముకున్నాక కూడా కష్టాలు ఇట్లనే ఉంటే యేసయ్యని వదిలేస్తావా? అర్థమవుతున్న వాళ్ళు అర్థమవుతుందా నేను అడిగిన ప్రశ్న? యేసయ్యని నమ్ముకున్నాక కూడా కష్టాలు ఉంటాయి, యేసయ్యని వదిలేస్తావా అంటే కొన్ని రోజుల తర్వాత ఇక నాకు కమ్యూనికేట్ అవ్వలేరు వాళ్ళు. ప్రియమైన దేవుని సంగమా, దేవుని విశ్వసించాక నీతి అనే ఒక మార్గంలో నడుస్తున్నప్పుడు నీకెన్నో అవకతవకలు రావచ్చు. నీ భక్తియే నీకు మరి ఎదుటి వారిని శత్రువులుగా చేయవచ్చు. అవునన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. ప్రభువులో నీతిగా నడుస్తున్నప్పుడు, భక్తిగా నడుస్తున్నప్పుడు ఆ భక్తి నిన్ను ఏం చేస్తుందంటే శత్రువు చేస్తుంది. నువ్వేం చేయని అవసరం లేదు, భక్తిగా జీవిస్తే చాలు. దావీదు చేసింది అదే కదా, భక్తిగా జీవించాడు, దేవుడి యొద్ద మరి హెచ్చింపబడ్డాడు. అది సౌలుకి నచ్చలేదు. చూడండి, ఆ విధంగా ఎన్నో కష్టాలలో ఉన్నప్పటికీ కూడా దావీదు జీవితంలో ప్రభువు జోక్యం చేసుకుని ఎన్నో విషయాలలో మరి దావీదుని ఉద్ధరించిన వాడిగా, ఆదరించిన వాడిగా, శత్రువుల చేతి నుంచి తప్పించిన వాడిగా, ఆశ్చర్య కార్యములు చేయువాడిగా ఉన్నాడు. ఇదే కీర్తన 30వ కీర్తన మొదటి వచనం చూసినట్లయితే, యెహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. ఏం చేశాడంటే ప్రభు ఉద్ధరించాడంట. అంటే ప్రభు ఆదుకున్నాడు, ప్రభు కల్పించుకున్నాడు, ప్రభు చొరవ చూపాడు, ప్రభు పరిస్థితులను మార్చాడు. ఆయన శత్రువుల చేతిలో నుండి కొన్ని విషయాలలో అయితే కొన్నిసార్లు అయితే దావీదు మరి తనకున్న పరిస్థితులు తట్టుకోలేక ఆయన అర్ధరాత్రి పడుకొని ఏడుస్తూ ఉంటే ఆయన కన్నీళ్ళకు ఆయన పరుపు కొట్టుకుపోయినంతగా, అంటే కన్నీళ్లతో ఆయన దిండు మొత్తం తడిచిపోయింది, ఆయన పరుపు మొత్తం తడిచిపోయింది. అంత మానసిక వ్యధ, అంత క్షోభ, ఆ బరువంతా ఆయన దించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అటువంటి పరిస్థితులు ఎన్నో ఎదుర్కొన్నాడు. యుద్ధమే గాని, కుటుంబ పరిస్థితులే గాని, తన స్వంత బలహీనతలే గాని, ప్రభుకి ఆయాసకరమైన మార్గమే గాని, రక్షణను కోల్పోయిన విషయాలే గాని ఎన్నో ఉన్నాయి దావీదు యొక్క జీవితంలో. అయితే దావీదు ఏం చెప్తున్నాడు అంటే, ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉండును. ఉదయం అంత రాత్రంతయు ఏడుపు వచ్చినను ఉదయం ఏం జరుగుతుందంట అండి, చదువుతారా నాతో పాటు? సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయంన సంతోషము కలుగును. హల్లెలూయా. మన ప్రభువు పరిస్థితులను మార్చే దేవుడు. మన ప్రభువు మన యొక్క స్థితి నిజముగా ప్రభువుకి భక్తిగా ఉంటూ, నీతిగా ఉంటూ, ప్రభువుకి ఇష్టమైన విషయాల్లో మనం కొనసాగుతూ న్యాయవంతమైన ప్రవర్తన కలిగి ఉంటే ఆయన జోక్యం చేసుకుంటాడు, ఆయన మన పరిస్థితుల్లో నిలబడతాడు, ఆయన మన పక్షమున వాద్యం ఆడతాడు. అందుకే అంటాడు కదా దావీదు, యుద్ధము ఎవరిదండి? యుద్ధము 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 యెహోవాదే. ఎస్, ఆయన యుద్ధం చేసే దేవుడు. ఎవరితో చేస్తాడు? అపవాది చీకటి శక్తుల మీద మనకి జయమిస్తాడు. అంతే విధంగా కాకుండా మనకి మరి వ్యక్తిగతంగా ఎదురవుతున్న పరిస్థితులలో కూడా మన శత్రువుల మీద జయమిచ్చే దేవుడు. ఈ సమయము మనకు అర్థం కాకపోవచ్చు చాలా విషయాలు. ఎందుకు నా జీవితము ఇంత ప్రశ్నార్థకంగా ఉంది, ఎందుకు నా జీవితము మరి అనుకున్నట్టుగా కొనసాగట్లేదు, ఎన్నో విషయాలలో కృంగుబాటు, ఎన్నో విషయాలలో మరి నేను అనుకున్న విషయాలు సాధించలేకపోతున్నా, జయము లేదు అని అనుకోవచ్చు. కానీ నువ్వు నిజముగా భక్తిని అవలంబించి ప్రభు పక్షాన చూస్తే ఆయన మనపైన ఉన్న ఉద్దేశములు అవి చాలా మరి రమ్యములు, అదే విధముగా అన్యులు మన గురించి మాట్లాడుకునేంతగా ఆశ్చర్య కార్యములై ఉన్నాయి. చూడండి, ఈ మాట చూపించి నేను ముగించిపోతున్నా. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనము. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరములైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ఇది ఎవరి వాక్కు అండి?
యెహోవా వాక్కు. చాలాసార్లు మనం అంటుంటాం కదా మాట ఇచ్చేటప్పుడు, నా తోడు నేనున్నాను నమ్ము, నేను చెప్తున్నా చూడు అంటే ఇదిగో నన్ను చూసి మాట నమ్ము అని చెప్తుంటాం. అదే యెహోవా వాక్కు అంటే నేను చెబుతున్నా నీ జీవితంలో ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ చూడు, నీ గురించి నేను కొన్ని ఉద్దేశములు నిర్ణయించి ఉన్నాను. అవి ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, కానీ రాబోవు తరముల్లో అవి ఎటువంటి ఉద్దేశాలంట అండి? వాక్య ప్రకారము మేలుకరమైన ఉద్దేశాలే. నీ పరిస్థితి ఇప్పుడు గోతిలో ఉన్న పరిస్థితి ఉండొచ్చు, తరుముతున్న పరిస్థితి ఉండొచ్చు, అంత కూరుకుపోయిన పరిస్థితి ఉండొచ్చు, కానీ నువ్వు నిరీక్షణ నిలుపు. ఆయన యందు నిరీక్షణ నిలిపితే ఆ యొక్క ఉద్దేశములు ఎటువంటివి అంటే క్షేమకరమైనవి, యోగ్యమైనవి. ఎటువంటివి అంటే సాయంకాలమును ఏడుపు వచ్చి రాత్రి అంతే నిలిచి ఉన్నా కానీ ఉదయమున మనకి సంతోషమునిచ్చే ఉద్దేశాలు. కాబట్టి ఈరోజంతా సంఘము కలిసి ఆరాధించడానికి ఆధారం ఏంటంటే ప్రభువు మన ఎడల ఉద్దేశాలు కలిగి ఉన్నావు, అవి మేలుకరమైనవి మరి యోగ్యమైనవి. ఆ నిరీక్షణను బట్టి మన స్థితి ఏదైనా కానీ ప్రభుకి స్తుతి చెల్లిద్దామంట. గొప్ప తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధుడా నీకు స్తోత్రమయ్యా. నిజముగా సెరుపులు కేరుపుల మధ్య పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్న దేవా, మీరు మమ్మల్ని లక్ష్యముంచుటకు మేము ఏపాటి వారము అయా, మమ్మల్ని ఉద్ధరించుటకు మేము ఏపాటి వారమయ్యా. తండ్రి, నిజముగా మీరు మా పరిస్థితిలో జోక్యం చేసుకున్నటకు మిమ్మల్ని అనుసరించి నీతిగా నడిచిన మార్గాలు మాలో లేవు. కపటమైన జీవితం, మోసకరమైన జీవితము అయా, ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఈ యొక్క బ్రతుకుల మీద మీరు రచించిన ప్రణాళికను బట్టి అయా అవి ఉద్దేశములు మేలుకరమైనవి. మరి రాబో తరములలో నిరీక్షణ కలిగినట్టుగా నైనా, రాబో దినములలో నిరీక్షణగా ఉండునట్టుగా అయా అవి మేలుకరమైన ఉద్దేశములు అంటున్నావు కదా. ఇంత ప్రేమ మాపై చూపిస్తున్న విధానాన్ని బట్టి నీకు మహిమ. నిజంగా మీరు మమ్మల్ని విడవని దేవుడివై ఉన్నందుకు వందనాలు ప్రభువా. మా శత్రువుల మీద జయమిచ్చే దేవుడివై ఉన్నందుకు నీకు వందనాలు ప్రభువా. అయా మరి రాత్రంతయు మరి ఎంతో మానసిక వేదనతో అయా మరి మోయలేని బరువులతో ఎన్నోసార్లు కలత చెందిన రోజులు ఎన్నో అయినప్పటికీ నీ యొక్క తాళమి చేత, నీ యొక్క కృప చేత, నీ యొక్క మహిమైశ్వర్యములో మా ప్రతి అవసరతను తీరుస్తూ మా ఆత్మకు మా శరీరానికి నెమ్మదినిస్తూ దేవా, ఇదిగోండి నీ యొక్క శాంతిని మాకు అనుగ్రహిస్తూ మమ్మల్ని కొనసాగిస్తున్నవాడా, మా జీవితంలో మీరు చేస్తున్న ఆశ్చర్య కార్యములను బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాము. నిజముగా దేవా, నీవు ఇంత గొప్ప దేవుడవై ఉన్నందుకు వందనాలు. మేము ఊహించిన వాటికంటే, అడిగిన వాటికంటే ప్రభువా అత్యధికంగా మీరు దయచేసే దేవుడివై ఉన్నందుకు నీకు మహిమ చెల్లిస్తూ ఇదిగోండి సంఘమంతయు మీరు చేసిన మేలుని బట్టి, మీరు మాకున్న విధానాన్ని బట్టి అయా నేను ఆరాధిస్తూ ఈ ఆరాధన యేసు క్రీస్తు వారి పాదాల చెంత సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.